సంవత్సరాలు అవమానాలు పడ్డారు నేను మాటిస్తున్నాను రేపటి నుంచి రేపు కార్లకు సమావేశం పెట్టి చెప్తాను రేపటి నుంచి ప్రతి కార్యక్రమ ఎస్ఐ దగ్గరికి వెళ్ళిన ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళిన ఎండిఓ దగ్గరికి వెళ్ళిన ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి మీకు గౌరవంగా కుర్చీ వేసి తీయచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్ లో పెడతాను ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవతాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను